నిజంగా వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలని తాపత్రయం ఉంటే ఆ రోజు పొద్దున్న చేసేస్తాను అనకు, 4 రోజుల ముందు చదువు. అసలు ఏమేం కావాలి? దీపం, ఒత్తులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె రాయి, ఓ అగ్గిపెట్టి, అగరవత్తులు, అగరవత్తులు వెలిగించడానికి పెట్టుకోవడానికి ఏదో ఒక పరికరం, నీరాజనం, నీరాజన పరికరం, నైవేద్యం, అన్ని టిక్కు పెట్టుకో. మీరు ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకోండి, పూజ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీరు పీటల మీద కూర్చున్న తర్వాత పూజ ప్రారంభం కాదు. పూజ బాగా జరగడానికి మీరు ముందు చేసేటటువంటి సాధన అంతా పూజే. అంత గొప్పగా చెయ్యాలి. అంత గొప్పగా చెయ్యాలంటే చక్కగా శ్రావణ శుక్రవారం వస్తోంది అంటే లక్ష్మీవారం నాడు మధ్యాహ్నమే మామిడి మండలు తెచ్చుకుని తోరణాలు కట్టుకుని లక్ష్మీప్రదంగా గడపలన్నిటికీ కూడా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని అది వ్రతమస్తి మనోహరం. ఏవేవి లక్ష్మీ స్థానములో ఆ లక్ష్మీ స్థానములన్నీ కూడా అలంకృతము కావాలి. అసలు లక్ష్మీదేవి పరవశించిపోవాలి ఆ ఇంటి ఉత్సాహానికి. అదంతా కూడా ప్రకటనమయ్యేది పూజలో.
పూర్వం మగధ సామ్రాజ్యంలో కుండినం అనే ప్రాంతంలో చారుమతీదేవి అనేటటువంటి ఇల్లాలు తన యొక్క భర్తతోటి అత్తమామలతో కలిసి దుర్భరమైన పేదరికంలో జీవిస్తూ ఉండేది. అయినప్పటికీ గౌరీదేవిని నిత్యము పూజిస్తూ ఉండడం వల్ల గౌరీదేవికి ఈవిడి మీద దయ కలిగి ఒకానొక రాత్రి కలలోకి వచ్చి, అమ్మాయి, రాబోయే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మీదేవిని పూజించు, ఐశ్వర్యం కలుగుతుందని చెప్పింది. ఈ విషయాన్ని తన యొక్క భర్తకి అత్తమామలకి చెప్పి అనుమతి తీసుకుని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడవాళ్ళందరితోటి కలిసి ఆ శ్రావణ మాసంలో వచ్చినటువంటి శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించింది. వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతోటి ప్రదక్షిణ చేస్తూ ఉంటే మొదటి ప్రదక్షిణానికి వాళ్ళ కాళ్ళు గల్లు గల్లున గజ్జలు మోగాయి. రెండో ప్రదక్షిణానికి ఒళ్ళంతా కూడా బంగారం వచ్చేసింది. మూడో ప్రదక్షిణ అయ్యేటప్పటికి వాళ్ళ యొక్క ఇళ్ళన్నీ కూడా భవంతులుగా మారిపోయాయి. అందరూ కలిసి ఈ యొక్క చారుమతీదేవిని మెచ్చుకుని, అమ్మా, నీ వల్లే మేము ఈ వ్రతం చేసుకున్నామని కోరుకుంటూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు.